యోగి ఆదిత్యనాథ్ సర్కార్ అక్రమార్కుల మీద బుల్డోజర్తో విరుచుకుపడుతుంటే రేవంత్ సర్కార్ అక్రమ ఆక్రమణల మీద అదే బుల్డోజర్తో విరుచుకుపడుతుంది. ఈ సందర్భంలో వాళ్ళు ప్రస్తావించినటువంటిది ఎవరెవరి భూములు ఏది అక్రమాలని కూలగొట్టారు అంటే సినీ నటుడు Akkineni Nagarjuna, MIM MLA Mohammed Mubeen, MIM MLC Murja Rahmat Baig, కేంద్ర మాజీ మంత్రి అంటే కాంగ్రెస్ నాయకుడు పల్లంరాజు సోదరుడు పల్లం ఆనంద్, మంద నియోజకవర్గంలో బీజేపీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసిన సునీల్ రెడ్డి, చింతల్ బీఆర్ఎస్ నేత రత్నాకరం సాయిరాజు, కావేరీ సీడ్స్ యజమాని భాస్కర్ రావు, ప్రో కబడ్డీ జట్టు యజమాని శ్రీనివాస్ భార్య అనుపమ చెందిన కట్టాలను కూల్చేసినట్టు ప్రకటించారు. చెరువులు, నాలాలు, పార్కులను ఆక్రమించి 43.94 ఎకరాలు కట్టి నిర్మాణాలు కూల్చేశామని బంజారాహిల్స్ లోటస్ పాండ్ మొదలు మన్సూరాబాద్, బీఆర్కే నగర్, గాజుల రామారావు, అమీర్పేట, మదాన్పూర్, గండిపేటల అక్రమ నిర్మాణాలు నేలమట్టం చేసినట్టు తేలింది. ఇక్కడే అసలు విషయం ఏంటంటే ఇందులో ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కాంగ్రెస్ నాయకులు లేరు. అంటే